మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
విలీనంతోనే కంటోన్మెంట్ అభివృద్ధి అంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్.
देख रहे हैं, मर्जर होना बहुत जरूरी है। जब
కంటోన్మెంట్ ప్రజలు ఏది మేలు అనుకుంటే దానికి తాము అనుకూలమంటున్న ఎంపీ ఈటల రాజేందర్.
అంతిమంగా కంటోన్మెంట్ కూడా జిహెచ్ఎంసీలో కలపాలని ఒక డిమాండ్ కూడా ఉంది.
కంటోన్మెంట్లో వేడెక్కిన విలీన అంశం, ఎంపీ ఎమ్మెల్యే నోట అదే మాటిగా మారిన విలీన ప్రస్తావన. తమకు ఓటు వేసి గెలిపించిన కంటోన్మెంట్ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఇద్దరు నేతలు కంటోన్మెంట్లో సుడిగాలి పర్యటనతో సందడి చేశారు. విలీనం డిమాండ్స్ పై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా శ్రీ గణేష్ సమావేశాలు నిర్వహించగా, నేను మీ సేవకుడిని, ప్రజలు ఏది కోరుకుంటే దానికి నా మద్దతు అంటూ ఈటల రాజేందర్ జోరైన ప్రసంగం చేశారు. కంటోన్మెంట్ లో హాట్ టాపిక్ గా మారిన విలీనాంశం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనాంశం వాడివేడిగా నేతల మధ్య కొనసాగుతుంది. ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ విలీనాంశాన్ని కాలనీలో ప్రస్తావిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా కంటోన్మెంట్ కు జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తూ రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ ఫలాలు పూర్తి స్థాయిలో అందాలన్నా, కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలన్నా విలీనం ఒకటే మార్గమని కాలనీ వాసులతో అవగాహన కల్పిస్తున్నారు. కాలనీ వాసులు సైతం విలీనం వైపు మొగ్గు చూపాలని శ్రీ గణేష్ విజ్ఞప్తి చేస్తున్నారు. జీహెచ్ఎంసీ అంచెలంచెలుగా ఎదుగుతుంటే కంటోన్మెంట్ మాత్రం అభివృద్ధి లేక వెనకబడిపోతుందని శ్రీ గణేష్ ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రక్షణ శాఖ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ బోర్డు కొనసాగుతుండటంతో నేటికి బ్రిటిష్ చట్టాలతో కంటోన్మెంట్ కొనసాగుతుండడం దురదృష్టకరమంటూ శ్రీ గణేష్ కాలనీ వాసులను చైతన్యపరుస్తున్నారు. కాలనీలతో సమావేశాలు నిర్వహించి విలీనం వైపు కాలనీ వాసులు మొగ్గు చూపాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు.
आप लोगों भी कोई कोई एक दो जने का बेनिफिट के लिए कुछ लीडर देख रहे हैं, मर्जर होना बहुत जरूरी है। जब भी
अच्छा डेवलपमेंट होगा,
टोटल डेवलपमेंट होता। आप लोगों से रिक्वेस्ट है, आप जहां भी चर्चे का मौका आया तो आप बात करना जरूरी है, क्योंकि अभी भी क्या है, ये टेरिटरी जो भी है under the control of British rule जैसा चल रहा है, not in the control of Indian government and Indian system. तो मैं रिक्वेस्ट करता हूँ, एक बार डिबेट भी लगाएंगे इसके बारे में।
secunderabad contonment నియోజకవర్గంలో మల్కాజిగిరి పార్లమెంట్ బీజేపీ సభ్యుడు ఈటల రాజేందర్ ఆదివారం పర్యటించారు. ఎన్నికల అనంతరం మొదటిసారి నియోజకవర్గంలో వార్డుల వారీగా పర్యటించి బీజేపీ నాయకులతో పాటు కాలనీ వాసుల సన్మానాలను ఈటల రాజేందర్ అందుకున్నారు. అడుగడుగునా ఈటల రాజేందర్ సన్మానాలతో ముంచెత్తారు. కాలనీ సమావేశాల్లో ఈటల రాజేందర్ కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ప్రస్తావించారు. కేంద్ర ఆధీనంలో కంటోన్మెంట్ బోర్డు కొనసాగుతుందని, ఎంపీగా కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు తన పూర్తి సహాయ సహకారాలుంటాయని ఈటల రాజేందర్ సమావేశంలో కాలనీ వాసులకు సూచించారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా చొరవ తీసుకుంటున్నట్లు ఈటల రాజేందర్ కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. secunderabad contonment నియోజకవర్గ విలీనం అంశం వాడివేడిగా ఉందని, ప్రజలు ఏది కోరుకుంటే దానికి అనుకూలంగా బీజేపీ ప్రభుత్వం ఉందని ఈటల రాజేందర్ కాలనీ వాసులకు తెలిపారు. విలీనం ద్వారా కంటోన్మెంట్ కు నష్టం జరుగుతుందా లేక ప్రజలకు ఎంతవరకు మేలు జరుగుతుందనే అంశంపై సుదీర్ఘంగా అభిప్రాయాలు సేకరించిన తర్వాతే విలీన అంశం ఓ కొలిక్కి వస్తుందని, ప్రజలకు ఏది మేలు జరుగుతుందంటే దానికే తన పూర్తి మద్దతు ఉంటుందని ఈటల రాజేందర్ తన మనసులో మాట చెప్పారు.
కొన్ని కంటోన్మెంట్ సంబంధించి ఉన్నాయి, వాళ్ళు ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నారు. అదంతా మేము అక్కడ తెలుసుకుని మీ కాలనీకి సంబంధించిన కాదు.
అంతిమంగా కంటోన్మెంట్ కూడా జిహెచ్ఎంసీలో కలపాలని ఒక డిమాండ్ కూడా ఉంది. దాని కమిటీ వేసిండ్రు, కొన్ని ఆల్రెడీ విలీనం అయిపోయినాయి, ఇంకా కావాల్సినవి ఉన్నాయి. దాని మంచేందో చెడేందో తప్పకుండా పరిశీలన చేసుకొని ప్రజలకు ఏది మేలు జరుగుతుందో, ప్రజలకు ఏది కోరిక ఉంటుందో, మేలుతో కూడిన కోరిక ఉంటుందో తప్పకుండా వాటి కూడా పరిశీలన చేసి పరిష్కరించేటువంటి జిమ్మదారి ముందు ముందు తీసుకుంటామని చెప్పి మీకు మాట ఇస్తాము.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో గడిచిన వారం రోజులుగా విలీన అంశం రోజు రోజుకు వేడెక్కుతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ విలీనం జరిగితేనే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అభివృద్ధి మరింతగా జరుగుతుందంటూ నమ్ముతున్నారు. బోర్డు పాలనకు ముగింపు పలికితే కంటోన్మెంట్లో ఎమ్మెల్యేకు పూర్తి పవర్స్ ఉండే అవకాశాలున్నాయి. బోర్డు పాలన కాస్త జీహెచ్ఎంసీ కార్పొరేటర్ల పాలనగా మారనుంది. దీంతో ఎమ్మెల్యేకు పూర్తి బలం చేకూర్చనుంది. జీహెచ్ఎంసీ మాదిరిగా అభివృద్ధి చెందాలంటే విలీనం ఒకటే మార్గమని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు.
रिक्वेस्ट करता हूँ, एक बार डिबेट भी लगाएंगे इसके बारे में।
విలీన అంశాన్ని గత కొన్ని సంవత్సరాలుగా కంటోన్మెంట్లో ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్న నాయకులు వ్యతిరేకిస్తున్నారు. విలీనం జరిగితే కంటోన్మెంట్ రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న కోట్లాది రూపాయల భూములు కోల్పోతామని ఇప్పటికే కేంద్ర మంత్రికి బోర్డు నామినేషన్ సభ్యుడు రామకృష్ణ విలీనాన్ని వ్యతిరేకిస్తూ లేఖ రాశారు. కంటోన్మెంట్లో ప్రజలకు సైతం విలీనం జరిగితే నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, జీహెచ్ఎంసీలో ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉందని, కంటోన్మెంట్ బోర్డు పాలనతోనే అభివృద్ధి సాధ్యమని రామకృష్ణ చెప్తున్నారు. విలీనం జరిగితే బోర్డు సభ్యుల పాలనకు స్వస్తి పలకాల్సి వస్తుంది. దీంతో పలువురు బోర్డు మాజీలు సైతం విలీనానికి అంతగా సుముఖత చూపడం లేదు. మాజీ ఉపాధ్యక్షుల్లో ఎక్కువ మంది విలీనాన్ని వ్యతిరేకిస్తున్న వారే ఉన్నారు. secunderabad contonment పై కేంద్రం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందన్న దానిపై ఉత్కంఠ సైతం నెలకొంది. విలీనం విషయంలో ఎంపీ ఈటల రాజేందర్ పాత్ర సైతం కీలకంగా మారనుంది. విలీనం జరిగితే బోర్డు మాజీల ప్రాధాన్యత తగ్గుతుంది. విలీనం జరగకపోతే ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధిపత్యం అంతగా కనబడకపోవచ్చు. దీంతో కంటోన్మెంట్ విలీన అంశం రోజు రోజుకు చర్చగా మారుతుంది. జీహెచ్ఎంసీ విలీనం జరిగితే పూర్తి ఆధిపత్యాన్ని ఎమ్మెల్యే కొనసాగించనున్నారు. బోర్డు పాలన కొనసాగితే ఎమ్మెల్యే పవర్స్ కన్నా బోర్డు సభ్యుల పవర్స్ ఎక్కువగా కొనసాగనున్నాయి. దీంతో ఎవరికి అనుకూలంగా వారు విలీన అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. కంటోన్మెంట్లో కీలకమైన బీజేపీ నాయకులు విలీన అంశాన్ని వ్యతిరేకిస్తుండగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాత్రం ఢిల్లీలో సైతం పోరాటం చేసి విలీనాన్ని సాధించుకుంటామన్న నమ్మకంతో ఉన్నారు. విలీన ప్రక్రియతో కేంద్ర రక్షణ శాఖ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఒకరు ఆయన దేవుడంటారు,
మన కనిపించే మన దేవుడు ఎవరంటే మన రాజేందర్ అన్న.
ఉద్యమం చేసింది ఎవరు? ఉద్యమం దుమ్ము లేపిందెవరు? ఉద్యమ పోరు
ఇంకొకరు ఆయన మన కోసం పుట్టుకొచ్చిన నాయకుడు అంటున్నారు.
మీరందరూ కూడా మంచి రోజులు వచ్చినాయి అనుకోండి. ఎందుకంటే ఒక మంచి నాయకుడు మీరు గెలిపించుకున్నారు.
జనముతో నడిచిందెవరయ్యా? ఉద్యమ సైనికులు ఎవరు? ఉద్యమ
ఆయనేమో నేను సైలెంట్ కాదు, కుంభస్థలాన్ని బద్దలు కొట్టే ఫైటర్ అని అంటున్నారు.
ఈటల రాజేందర్ గారు పేదలతో కొట్లాడు, ఈటల రాజేందర్ గారు చిన్నతో కొట్లాడు, నేను కుంభస్థానం పెట్టుకోడు.
వీరులెవరు? ఉద్యమే ఊపిరై ఎదురుగా
రాష్ట్ర అధ్యక్ష పదవి అధిరోహించే నేత ఎవరు అంటూ అందరి చూపులు రాష్ట్రంలో ఆయన వైపే ఉండగా ఎంపీ హోదాలో నేడు కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న కంటోన్మెంట్లో సుడిగాలి పర్యటనతో ఈటల రాజేందర్ అదరగొట్టేశారు. డప్పు చప్పుల్లో, మంగళ వాయిద్యాలు, మంగళ హారతుల మధ్య ఈటల రాజేందర్కు ఘన స్వాగతం పలకగా ఎంపీ హోదాలో కంటోన్మెంట్ వాసులకు మీ కాలికి ముళ్లు గుచ్చితే నా పంటితోనే తీసే నేతను, మీ కంటిలో కన్నీళ్లు రాకుండా చూసే బాధ్యత నాదంటూ ఈటల తన మాటలతో ప్రజానీకానికి భరోసా నింపగా 24 ఏళ్ల రాజకీయంలో నలుగురు ముఖ్యమంత్రులను ఎదిరించి పోరాడిన నేతగా మోదీ నుంచి మల్కాజ్గిరి వరకు గుర్తింపున్న నాయకుడిగా తన పనితనం రేపటి ప్రమాణ స్వీకారం అనంతరం చూపిస్తానన్న భరోసాను అందిస్తూ సాగింది మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పర్యటన.
రాబోయే కాలంలో కాళ్ళకు ముళ్ళుతో పన్నుతో పీకే చదువు చేసిన విధంగా రాబోయే కాలంలో కూడా చేస్తానని మాటిస్తూ చదువుతున్నా.
కంటోన్మెంట్లో ఎంపీ హోదాలో అడుగుపెట్టిన ఈటల రాజేందర్కు ప్రజానీకం బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఉదయం నుంచి ప్రమాణ స్వీకారానికి ఢిల్లీ వెళ్లే వరకు నేడు పర్యటనలన్నింటినీ కంటోన్మెంట్లోనే సాగగా ఇక ఆశీర్వచనాలు అందించి 6వ వార్డు సీతారామపురం నుంచి ఆయనను హస్తినకు పంపించారు నేతలు. ఉదయం మహేంద్ర హిల్స్ లో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ కు కంటెస్టెంట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ వంశతిలక్తో పాటు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణతో కలిసి హాజరైన ఆయన పలు విషయాలపై కాలనీవాసులతో చర్చించి వారి స్వాగతంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం 2వ వార్డులోని టెక్స్ట్ బుక్ కాలనీలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి ఆహ్వానంతో కాలనీవాసులతో కలిసి సమావేశంలో పాల్గొన్నారు. మంచినీటి సమస్యతో పాటు పలు సమస్యలు వారు తెలియజేయగా తమ వంతుగా సీఎం రేవంత్ రెడ్డిపై ఒత్తిడి తెచ్చి సమస్య పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చారు. 4వ వార్డు, 5వ వార్డులో బీజేపీ సీనియర్ నేతల ఆహ్వానంతో కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు వారి సన్మానాలు అందుకున్నారు. Cantonment BJP convener Vijayanand Etela Rajender ను ఘన సన్మానించడంతో పాటు అభినందనలు తెలియజేశారు. ఎంపీ ఈటల రాజేందర్ను పలువురు నేతలు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో శంకర్రావు, రాజమల్లేశం, నరేష్ జగన్ తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం 1వ వార్డులో స్థానిక బీజేపీ నాయకులు ప్రేమ్ ముదిరాజ్ ఆహ్వానంతో పర్యటన చేపట్టడంతో పాటు నేతల సన్మానాలను స్వీకరించారు. భారీ గజమాలతో ప్రేమ్ ముదిరాజ్ బాపూజీ నగర్లో ఆయనను ఘనంగా సన్మానించడంతో పాటు ఈటల రాజేందర్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంత పెద్ద ఎత్తున తనకు స్వాగతం పలకడంపై ఈటల రాజేందర్ హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పిట్ల నగేష్, ముదిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. స్థానిక బీజేపీ సీనియర్ నాయకుడు శంకర్ ఆలయంలో కమిటీ సభ్యులను పరిచయం చేయడంతో పాటు అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం తీర్థప్రసాదాలు అందించి కమిటీ హాల్ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ 1వ వార్డు బీజేపీ ప్రధాన కార్యదర్శి సంతోష్, సునీతా దినేష్, ఏకాంబరం, శుభం యాదవ్, అరవింద్, నరేష్ ఏకాంబరంతో పాటు పలువురు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కంటోన్మెంట్ 3వ డివిజన్లోని అడుగుపెట్టిన ఈటల రాజేందర్కు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఘన స్వాగతం పలికారు. బలి దివాస్ కార్యక్రమాన్ని పురస్కరించుకుని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం డబుల్ బెడ్రూమ్ వాసులతో సమావేశమయ్యారు. డబుల్ బెడ్రూమ్ వాసులు సన్మానాలు అందుకోవడంతో పాటు ఇక వారి సమస్యపై వారితో ముచ్చటించారు. తన వంతుగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి త్వరితగతిన డబుల్ బెడ్రూమ్ వాసులకు న్యాయం చేస్తామంటూ ఈటల రాజేందర్ వారికి హామీ అందించగా 10 ఏళ్లుగా సొంతింటి కల నెరవేరడం లేదని వారు ఎదురు చూస్తూనే ఉన్నారని వారి పరిస్థితిని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజేశారు. పర్యటనలో సీనియర్ నాయకులు శంకర్, వీరవర్ధన్, సుభాష్ మాలతి, కమిటీ మెంబర్లు భూలక్ష్మి, లావణ్య, కవిత, గీత, వినోద, మమతతో పాటు పలువురు పాల్గొన్నారు.
సందర్భం కాదు.
చేది అంటున్నానా?
11 ఏమంటే తప్పకుండా పనిచేస్తానని మనం చేస్తూ సరే.
ఇక ఫైనల్ టచ్ గా బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు పలికిన స్వాగతం అదరహో అనిపించే విధంగా సాగింది. 6వ వార్డు సీతారామపురంలో భారీ ఎత్తున ఎంపీగా తమ ప్రాంతంలో అడుగుపెట్టిన ఈటల రాజేందర్కు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక మల్లికార్జున్ ఘన స్వాగతం పలకగా నాటి ఎన్నికల ప్రచారాన్ని తలపించి అంతకు మించి అన్న విధంగా స్వాగతం పలికారు. టపాసుల మూతలు, బ్యాండు మేళాలు, మంగళహారతుల మధ్య పూలు చల్లుతూ ఈటల రాజేందర్కు ఘన స్వాగతం పలకగా తన గెలుపులో ముఖ్య పాత్ర వహించిన బానుక మహిళా టీం సభ్యులను ఈటల రాజేందర్ ప్రత్యేకంగా అభినందించారు. భారీ ఎత్తున స్వాగతం పలకడంతో పాటు అంతకు తగ్గట్టుగా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈటల రాజేందర్ను తన పొగడ్తలతో ఆకాశాన్నెత్తేక తమకున్న ఏకైక సమస్య రామన్నకుంట అని, రామన్నకుంట సమస్య పరిష్కారం జరిగితే తమకు సమస్యలే ఉండవంటూ తెలియజేశారు. తాను మాటల్లో చెప్పనని, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న కంటోన్మెంట్ ను అభివృద్ధి చేసే బాధ్యత తనదంటూ ఈటల హామీ ఇవ్వగా ఇక విందును తలపించే భోజనాలు అందించి ప్రమాణ స్వీకార మహోత్సవానికి నేతలంతా కలిసి క్షేమంగా వెళ్లి మంచి పదవిని అందుకొని రావాలని కోరుతూ ఢిల్లీకి సాగనంపారు. సమావేశంలో బీజేపీ సీనియర్ నాయకుడు ధనంజయాచారి, భవనాల శ్రీనివాసరెడ్డి, పరశురాం, విజయరామరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
రాజేందర్ గారు గల్లీలో కొట్లాడు, ఈటల రాజేందర్ గారు పేదలతో కొట్లాడు, ఈటల రాజేందర్ గారు చిన్నలతో కొట్లాడు, నేను కుంభస్థానం కొట్టుకోడు. నలుగురు ముఖ్యమంత్రుల మీద కొట్లాడినటువంటి వాడిని నేను. రాజశేఖర్ గారితో కొట్లాడినా, రోశయ్య గారితో కొట్లాడినా, ఇవాళ కిరణ్ కుమార్ గారితో కొట్లాడినా, కేసీఆర్తో కూడా కొట్లాడినా, నలుగురు ముఖ్యమంత్రితో కొట్లాడు. ఈ ఉత్తగా ఈ తాటాకు చప్పులకు భయపడేవాళ్ళు కాదు. నెంబర్ 1 కంటోన్మెంట్ని సమగ్ర సమున్నత అభివృద్ధి చేయడంలో మేమే చాలా కీలక పాత్ర పోషిస్తామని మాట చెప్తున్నాం మేము. ఎస్.
ప్రస్తుతం బీజేపీలో రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు రాబోతున్నారన్న ప్రశ్న అన్ని చోట్ల వినిపిస్తుండగా పార్టీలో గుర్తింపుండి పోరాడే నాయకుడికే ఆ స్థానం దక్కాలంటూ ఎమ్మెల్యే రాజాసింగ్ ఇప్పటికే తన అభ్యర్థనను అధిష్టాన పెద్దలకు సూచించగా నేడు వ్యంగ్యంగా ఈటలకు ఆ మాటలు షాక్ ఇచ్చినట్లుగా కామెంట్ చేస్తూనే నలుగురు మంత్రులతో పాటు పోరాడిన ఫైటర్గా తాను ఉన్నానని, ఎవరిని నిర్ణయించాలన్న అంశం పార్టీ అధిష్టాన పెద్దలకు ఉందని తెలియజేస్తూనే కొడితే కుంభస్థలం పగిలిపోయే సత్తా తనదేనంటూ తెలియజేయడం విశేషం. ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. ఆ మార్కెట్లో ఆ కుటుంబానికి విడదీయరాని బంధం ఉంది. వారికి ఊహ తెలిసిన నాటి నుంచి వారి ఎదుగుదలకు కారణం అదే మార్కెట్ కాగా ఇక తమ సోదరుడి జ్ఞాపకాలతో వారు నిర్వహించిన కార్యక్రమం అందరి చేత ప్రశంసలు అందుకోగా నాడు ఆయనతో ఉన్న అసోసియేషన్ మెంబర్లు, డైరెక్టర్లు కార్యక్రమానికి వెన్నంటే నిలిచి కార్యక్రమంలో వెంటుండి నడిపించగా సోదరుడి జ్ఞాపకాలతో ఆయన చిత్రపటానికి ఘన నివాళులర్పించి అట్టహాసంగా వేడుకను నిర్వహించగా పార్టీలకు అతీతంగా నేతలు పాల్గొని నాడు ఆయన చివరగా ప్రమాణ స్వీకారం చేసిన ఆలయ ప్రాంగణంలో అన్నదానంతో ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటూ నివాళుల కార్యక్రమాన్ని నిర్వహించారు.
Secunderabad vegetable commission agent association మాజీ అధ్యక్షుడు, మోండా మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షుడు తలసాని శంకర్ యాదవ్ మృతిపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ నేడు బోయిన్పల్లి మార్కెట్ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తలసాని శంకర్ యాదవ్ సోదరుడు శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ chairman, association member Talasani Narsing Yadav ఆధ్వర్యంలో వారి సోదరుడు శంకర్ యాదవ్ గుర్తుగా నేడు అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నాడు అదే ఆలయంలో తలసాని శంకర్ యాదవ్ ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా సాగగా ఆయన జ్ఞాపకాలతో అదే చోటు నుండి శ్రద్ధాంజలి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తలసాని నర్సింగ్ యాదవ్ కార్యక్రమానికి కర్మ కర్త క్రియగా మారి అన్ని ఆయన ఏర్పాటు చేయగా బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ గిరిధర్ పర్యవేక్షణలో అసోసియేషన్ మెంబర్లు వెంటుండి కార్యక్రమాన్ని నడిపించగా పార్టీలకు అతీతంగా నేతలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముందుగా తలసాని శంకర్ యాదవ్ చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. మాజీ మంత్రి Talasani Srinivas Yadav, cantonment MLA Sri Ganesh, board మాజీ సభ్యుడు పాండు యాదవ్, మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసులతో పాటు పలువురు తలసాని శంకర్ యాదవ్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. తలసాని నర్సింగ్ యాదవ్ సారథ్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడంతో పాటు ప్రతి ఒక్కరికి రుచికరమైన భోజనాలను వడ్డించారు. మంత్రివర్గ విస్తరణలో ఇన్నాళ్లు బిజీగా ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నేడు తలసాని శంకర్ యాదవ్ నివాసానికి చేరుకుని ఆయన చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. రాధికా కాలనీలో తలసాని శంకర్ యాదవ్ నివాసానికి చేరుకున్న కిషన్ రెడ్డి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్తో పాటు తలసాని శంకర్ యాదవ్ కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆయన చిత్రపటానికి నివాళులర్పించడంతో పాటు మార్కెట్ అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవలను ఓసారి గుర్తు చేసుకున్నారు. తలసాని కుటుంబీకులకు మోండా మార్కెట్లతో పాటు బోయిన్పల్లి మార్కెట్లో మంచి గుర్తింపుండగా నాడు వారి ఎదుగుదలకు ముఖ్యంగా మార్కెట్ వ్యాపారాలే తోడుగా నిలవగా వారి సోదరులు సైతం అసోసియేషన్ మెంబర్లుగా మార్కెట్లో అభ్యున్నతికి కృషి చేస్తుండగా తమ సోదరుని కోల్పోయి ఉన్న బాధతో నేటి కార్యక్రమంలో వేలాది మంది అన్నదానాన్ని నిర్వహించి వారి సోదరుడి ఆత్మకు శాంతి చేకూరాలంటూ కోరుకున్నారు. ఎంతో మంది ఉద్యమకారులను తయారు చేసిన నాయకుడతను. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కంటోన్మెంట్లో కీలక పాత్ర పోషిస్తూ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు. అన్నానగర్ ప్రాంతాన్ని ఉద్యమగడ్డగా తీర్చిదిద్దారు. బోర్డు సభ్యుడిగా వార్డు అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. ఆయన మరణం కుటుంబ సభ్యులతో పాటు మూడవ వార్డు ప్రజలు, ఉద్యమకారుల విషాదాన్ని నింపింది. తమ నేత భౌతికంగా లేకపోయినా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లేలా కుటుంబ సభ్యులు, ఉద్యమ నాయకులు పనిచేస్తున్నారు. బోర్డు మాజీ సభ్యుడు దివంగత ప్రభాకర్ మొదటి వర్ధంతి కార్యక్రమంలో పలువురు కన్నీటి పరితమవుతూ ఆయన సేవలను గుర్తు చేస్తున్నారు.
జోహార్ ఉద్యమ నాయకుడు ప్రభాకర్ అన్నకు, జోహార్ ఉద్యమ నాయకుడు ప్రభాకర్ అన్నకు, జోహార్.
secunderabad contonment నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో బోర్డు మాజీ సభ్యుడు ప్రభాకర్ ఓ వెలుగు వెలిగారు. ఉవ్వెత్తున కొనసాగిన ఉద్యమంలో కంటోన్మెంట్ నుంచి కీలకంగా వ్యవహరిస్తూ వందలాది మంది ఉద్యమకారులను తయారు చేశారు. మూడో వార్డులో పెద్ద ఎత్తున ఉద్యమకారులు పాల్గొనడంతో అన్నానగర్ గడ్డను ఉద్యమగడ్డగా మార్చారు. తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటులో సైతం కీలకంగా వ్యవహరించి ఉద్యమ స్ఫూర్తిని ప్రభాకర్ చాటుకున్నారు.
ఆయన ఆశీర్వాదం ఉండాలి తప్పకుండా. మరి ఈ తెలంగాణ తల్లి విగ్రహం కానీ మరియు మన అన్నానగర్ ఆంజనేయ స్వామి దయ కూడా ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
గత సంవత్సరం అకస్మాత్తుగా అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాసను ప్రభాకర్ విడిచారు. ఆయన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ అన్నానగర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నానగర్ చౌరస్తాలో ప్రభాకర్ కుటుంబ సభ్యులు, బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ సారథ్యంలో మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీలకు అతీతంగా తరలివచ్చి ప్రభాకర్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు నివేదిత తమ టీం సభ్యులతో కలిసి అన్నానగర్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభాకర్ చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ప్రభాకర్ అమరహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తన భర్త ఆశలను నెరవేర్చేలా ముందుకు సాగడం జరుగుతుందని అనితా ప్రభాకర్ భావోద్వేగంతో తెలిపారు.
తెలంగాణ అభిమానులు, ఉద్యమకారులు, ఇక్కడ స్వర్గీయ ఉద్యమకారుడైన ప్రభాకర్ గారికి ఇవాళ సంవత్సరం రోజులు జరుపుకోవడం జరుగుతున్నది ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఆయనతో ఉద్యమం చేసిన ప్రతి ఒక్కరు కూడా మరియు ప్రతి ఒక్క కార్యకర్త కూడా అభిమానం కొద్దీ ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. మరియు ఇక్కడ అన్నదానానికి కూడా పెద్ద ఎత్తున కూడా ప్రజలు తరలి రావడం అనేది జరిగింది.
కంటోన్మెంట్లో ఎంతో మంది ఉద్యమకారులను తయారు చేసిన చరిత్ర ప్రభాకర్దని, ఆయన లేని లోటు తమలాంటి ఉద్యమకారులకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుందని సికింద్రాబాద్ గణపతి దేవాలయ మాజీ ధర్మకర్త శ్రీను తెలిపారు. శ్రీను ఆధ్వర్యంలో వందలాది మందికి నాన్ వెజ్ తో అన్నదాన కార్యక్రమాన్ని అన్నానగర్ చౌరస్తాలో నిర్వహించారు. ఎక్కడ చూసినా కంటోన్మెంట్ మూడో వార్డు అభివృద్ధి కొరకు ప్రభాకర్ చేసిన కృషి ఎంతగానో ఉందని ఆయన తెలిపారు.
ఆయన విడిచి మమ్మల్ని విడిచి సంవత్సరమైందని అందరూ అనుకుంటున్నారు, కానీ ఆయన మమ్మల్ని విడిచిపోలే. ఎందుకనంటే ఆయన చేసిన అభివృద్ధి మా కళ్ళ ముందు కనబడుతుంది కాబట్టి. దాదాపు అన్నానగర్ చౌరస్తాకు వస్తే, అన్నానగర్ చౌరస్తా అంటే ప్రభాకర్ అన్న లెక్క అయిపోయింది ఇప్పుడు చౌరస్తా అంటే. ముందుగా చౌరస్తాకు వస్తే డంపింగ్ యార్డ్ ఉండే, దాన్ని ఫస్ట్ తొలగించింది ప్రభాకర్ అన్న. ఇది.
కంటోన్మెంట్ మూడో వార్డులో పలు చోట్ల ప్రభాకర్ అభిమానులు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మడ్ఫోర్ట్లో సంధ్య, అనిల్, రాజు, సతీష్, అశోక్, సుదర్శన్, శ్రీను, శేఖర్, బాలరాయంలో నిఖిల్, చిన్న సాయినాథ్, శివ, పరశురాం, పరమేష్, సన్ని కార్ఖానాలో అఖ్తర్, మున్షు, అమిద్, రాజు, వీరప్పన్, దీనా, కార్తిక్, కంటోన్మెంట్ క్వార్టర్స్లో ప్రకాష్, కల్లు శ్రీను, శ్రీరామ్ నగర్లో చిన్న, సూరి, కిట్టు, మహేష్ల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రభాకర్తో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఉద్యమ నాయకుడు ఎంతో మంది గుండెల్లో ప్రభాకర్ నిలిచారు. బోర్డు మాజీ సభ్యుడిగా వార్డు అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన మూడో వార్డు ప్రజల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకోగలిగారు. ప్రభాకర్ పేరు చెరిగిపోకుండా బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ కుటుంబ సభ్యులతో కలిసి ప్రజాసేవకు తన జీవితాన్ని అంకితం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో క్రీడాకారులకు మంచి ప్రాధాన్యత దక్కుతుందని, అందరికీ ప్రోత్సాహం తప్పక అందుతుందన్న ధీమాను cantonment sports association chairman Jampana Pratap వ్యక్తం చేశారు. ప్రతి ఏడాదిలాగా ఈ ఏడాది కూడా ఒలింపిక్ డే రన్నును జింకానా మైదానం నుంచి ఎల్బీ స్టేడియం వరకు నిర్వహించారు. జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించగా హైదరాబాద్ జిల్లా యువజన క్రీడా విభాగం అధికారి సుధాకర్, అంతర్జాతీయ వెటరన్ అథ్లెట్ మరి లక్ష్మణ్ రెడ్డితో పాటు జంపన ప్రతాప్ అతిథులుగా పాల్గొని ఒలింపిక్ రన్ను పరుగులు తీశారు. జింఖానా మైదానం నుంచి ప్రారంభమైన ఒలింపిక్ రన్ ఎల్బీ స్టేడియం వరకు విజయవంతంగా సాగగా క్రీడాకారులు, స్టూడెంట్స్ తో పాటు పలువురు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. తెలంగాణ ప్రభుత్వం క్రీడాకారులకు మంచి ప్రాధాన్యత ఇస్తుందని, సమయం వృధా చేయకుండా యువత క్రీడల వైపు దృష్టి పెట్టాలంటూ జంపన సూచించారు. ఒలింపిక్ రన్ లో కంటోన్మెంట్ స్పోర్ట్స్ అసోసియేషన్ మెంబర్లు మునిరాజ్, జయరాజ్, జగదీష్, జంపన రవి, నాగరాజు, సాయిబాబా యాదవ్ ప్రభుతో పాటు పలువురు ఉన్నారు. ఆదివారం సెలవు రోజు కావడంతో కాలనీ వారీగా సన్మానాల పర్వం కొనసాగింది. ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీగణేష్ను కలిసి సన్మానించేందుకు కాలనీ వాసులు పోటీ పడ్డారు. అతిథిగా తమ కాలనీకి వస్తున్నారని తెలుసుకుని ఆయనను సన్మానించి తమ కాలనీలో ఉన్న సమస్యలను శ్రీగణేష్కు వివరించారు. కంటోన్మెంట్ 6వ వార్డు పంచవటి కాలనీ అధ్యక్షుడు డాక్టర్ అమిత్ గోయల్ ఆహ్వానం మేరకు అతిథిగా వచ్చిన శ్రీగణేష్ను సన్మానాలతో కాలనీవాసులు ముంచెత్తారు. కాలనీవాసులతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తూ వారితో ముచ్చటించారు. ఈ సందర్భంగా కాలనీలో నెలకొన్న పలు సమస్యలు శ్రీగణేష్ దృష్టికి అమిత్ గోయల్ తీసుకెళ్లి వినతి పత్రాన్ని అందజేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్తో పాటు కాంగ్రెస్ నాయకులు తేలికుంట సతీష్ కుమార్ గుప్తా, రేపాల వెంకటేశ్వర్లు, సంతోష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. కాలనీలో పార్కు అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని శ్రీగణేష్ వారికి హామీ ఇచ్చారు. మంచినీటి పైప్లైన్ కనెక్షన్ కొరకు సహాయాన్ని అందించాలని కాలనీవాసులు శ్రీగణేష్ కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న శ్రీగణేష్ జంపన ప్రతాప్లను జ్ఞాపకాలు అందజేసి ఘనంగా సత్కరించారు.
మీకు అందరికీ సేవ చేసే అవకాశం కల్పించిన కాలనీ వాసులు ఉన్న వాళ్ళందరికీ, కంటోన్మెంట్ ప్రజలకి హృదయపూర్వకంగా నా యొక్క ధన్యవాదాలు. ఎలక్షన్కి ముందు కూడా
కంటోన్మెంట్ 3వ ward text book colony association వాసులు పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ను ఘనంగా సన్మానించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి సారథ్యంలో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాలనీ వాసులంతా కలిసికట్టుగా ఈటల రాజేందర్ను ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. వార్డు బీజేపీ నాయకులతో పాటు కాలనీ వాసులతో ఈటల రాజేందర్ సమావేశం నిర్వహించారు. కాలనీలో నెలకొన్న పలు సమస్యలను ఈటల రాజేందర్ కాలనీ అసోసియేషన్ వాసులు వివరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి తన బాధ్యతని, కేంద్ర ప్రభుత్వ సహకారంతో కంటోన్మెంట్ అభివృద్ధిని తాను ఎలవెలలా కృషి చేస్తానని ఈటల రాజేందర్ కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. తనకు ఓటు వేసి గెలిపించిన ప్రజలే వీఐపీలని, ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రతి హామీని పూర్తి చేస్తామని ఈటల రాజేందర్ కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. ఎంపీగా మొదటిసారి వచ్చిన ఈటల రాజేందర్ను టెక్స్ట్ బుక్ కాలనీ వాసులు సత్కారాలతో ముంచెత్తారు. కేంద్రం నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీల బకాయిల విడుదలకు కృషి చేయాలని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డి ఈటల రాజేందర్కు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
మీకు నిత్యం సమస్యలు ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు సమస్యలు వచ్చినప్పుడు మాత్రం ఆ సమస్యల పరిష్కారంలో మీ నాయకుడిగా ఉంటాను రెండో మాట ఇస్తాను.
ఒలింపిక్ డేను పురస్కరించుకుని లాల్ బహదూర్ స్టేడియంలో నిర్వహించిన ఒలింపిక్ డే రన్లో హైదరాబాద్ జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షుడు గజల నాగేష్ పాల్గొన్నారు. ఒలింపిక్ జ్యోతి పట్టుకుని రన్లో గజల నాగేష్ పాల్గొన్నారు. తెలంగాణలో క్రీడారంగంలో స్పష్టమైన మార్పు వచ్చిందని గజల నాగేష్ అన్నారు.
మోటా డివిజన్ కుమ్మరిగూడ శ్రీ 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 రాజరాజేశ్వరి దేవాలయం 18వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని దేవాలయంలో విశేష పూజలు నిర్వహించారు. మోటా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనాలు అందజేశారు. మహిళా మోర్చా నాయకురాలు భూలక్ష్మి, లావణ్య, గీతా మమత, సునీత, నాగేంద్ర, ప్రశాంత్, నర్సింగ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. లలిత సత్సంగ్ అధ్యక్షురాలు Vijayalakshmi, treasurer Annapurna, secretary Rajarajeshwari, committee సభ్యులు వీరలక్ష్మి, సక్కుబాయ్, ప్రభావతి తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ను కంటోన్మెంట్కు చెందిన ఎంఆర్పీఎస్ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో విజయోత్సవ పర్యటనలో ఈటల రాజేందర్ పాల్గొని సన్మానాలు అందుకున్నారు. ఎంఆర్పీఎస్ హైదరాబాద్ జిల్లా అధికార ప్రతినిధి రొట్టెల సునీల్ మాదిగ, సానపల్లి హరిమాదిగ, శేఖర్ ముదిరాజ్, బంగారు సురేందర్ తదితరులు ఈటల రాజేందర్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డిబి దేవేందర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు ముప్పిడి మధుకర్, మారడపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త జోగుల భాస్కర్, సికిందర్ నారాయణ తదితరులు డిబి దేవేందర్ను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన వారికి డిబి దేవేందర్ కృతజ్ఞతలు తెలిపారు. సీనియర్ నాయకుడు డిబి దేవేందర్ జన్మదిన వేడుకలను పార్టీలకు అతీతంగా అభిమానులు నిర్వహించారు. కంటోన్మెంట్లో సీనియర్ నాయకుడు డిబి దేవేందర్ ఉన్నారు. 4వ వార్డుకు చెందిన పలు పార్టీల నాయకులు డిబి దేవేందర్ జన్మదిన వేడుకలను అట్టహాసంగా జరిపారు. డిబి దేవేందర్ పుట్టి పెరిగిన ప్రాంతమైన లక్ష్మీనగర్లో బస్తీ యూత్ కలిసికట్టుగా వేడుకలు నిర్వహించారు. ఎల్ ఆనంద్, నల్లరాజు, సునీల్ మాదిగ, సాయి కిరణ్, రోషన్, శివానంద్, ప్రేమ్, సాంబశివ, అఖిల్, మహేష్, బస్తీ పెద్దలు అశోక్, వాసు తదితరులు డిబి దేవేందర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు.
కోరుతూ ఈ అవకాశం మీ జన్మదిన శుభాకాంక్షలు ఇచ్చినందుకు మా బస్తీవాసులందరికీ పేరు పేరున మా గ్రామ ప్రజలకు రుణపడి ఉంటారని మనం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ సుడిగాలి పర్యటన కొనసాగింది. ఆదివారం సెలవు రోజు కావడంతో ఆహ్వానం అందిన ప్రతి చోటికి వెళ్లి వారి సన్మానాలను శ్రీ గణేష్ అందుకున్నారు. పలు కాలనీల అసోసియేషన్ వాసులతో సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. 5వ ward Sripuri colony residents welfare association వాసులు శ్రీ గణేష్ ఘనంగా సన్మానించారు. కాలనీ వాసులతో సమావేశమైన శ్రీ గణేష్ కు పలు సమస్యలను కాలనీ వాసులు తెలియజేశారు. వీధి దీపాలు, రోడ్డు, డ్రైనేజీ తదితర సమస్యలు ఉన్నాయని శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు ప్రదీప్, వైస్ ప్రెసిడెంట్ భరత్, సభ్యులు రామ్దీప్ రాజ్, వసుధ, రాజేశ్వర్లతో పాటు కాలనీ వాసులు పాల్గొన్నారు. అక్కడి నుంచి బోయినపల్లి మార్కెట్లో ఉద్యోగ సంఘాలు, వర్తక వాణిజ్య కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. తలసాని శంకర్ యాదవ్ జ్ఞాపకార్థం బోయినపల్లి మార్కెట్ యూనియన్ సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శంకర్ యాదవ్ చిత్రపటానికి శ్రీ గణేష్ ఘనంగా నివాళులర్పించారు. అనంతరం 7వ వార్డు గాంధీనగర్, ఓల్డ్ గాంధీనగర్లో శ్రీ గణేష్ పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఓపెన్ నాలతో పాటు డ్రైనేజీ తదితర సమస్యలు నెలకొన్నాయని శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్యలు పరిష్కరించాలని శ్రీ గణేష్ బోర్డు అధికారులకు విజ్ఞప్తి చేశారు. మొదటిసారి గాంధీనగర్కు ఎమ్మెల్యే శ్రీ గణేష్ రావడంతో యూత్ నాయకులు ఆయనను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో రమేష్, అబ్రహాం, ప్రదీప్, రమేష్, రంజన్, డేవిడ్, మిథుల్, టోనీ, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 5వ వార్డు ఇంద్రపురి రైల్వే కాలనీలో అర్జున్ అవార్డు గ్రహీత ఇషా సింగ్ ను శ్రీ గణేష్ ఘనంగా సత్కరించారు. రాత్రి రైల్వే కాలనీలో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ కు పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన ఇషా సింగ్ ను శ్రీ గణేష్ అభినందించారు. కాలనీ అధ్యక్షుడు చంద్రశేఖర్, కాంగ్రెస్ నాయకులు తెలుకుంట సతీష్ కుమార్ గుప్తా, డాక్టర్ పద్మాకర్లు ఇషా సింగ్ ను అభినందించి సెలవుతో సత్కరించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.